జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని రాంకీ డంపింగ్ యార్డ్లో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. లారీలోని చెత్తను అన్లోడ్ చేసి వెనుకకు తీస్తుండగా వెనుక వైపు ఉన్న అబ్దుల్ సలీం యాభై సంవత్సరాలు అనే వ్యక్తి తలకు తీవ్ర రక్త గాయం కావడంతో అక్కడికక్కడికే మృతి. కుటుంబ సభ్యులకు సమాచారం ఇవ్వకుండా రాత్రికి రాత్రే మృతదేహాన్ని ఆసుపత్రికి తరలించిన డంపింగ్ యార్డ్ యాజమాన్యం. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు డంపింగ్ యార్డ్ గేటు ముందు పెద్ద ఎత్తున ధర్నా. అబ్దుల్ సలీం కుటుంబానికి న్యాయం జరగాలి, వారి కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకోవాలి అంటూ ఆందోళన.
నేను ఎప్పుడు తేవాలా చట్నీలు?
ఏంటి తెంపాలా?
ఇక్కడ ఇక్కడ వరకు జనవరి స్టార్టింగ్ నుంచి ఫిబ్రవరి స్టార్టింగ్ వరకు ఒక్క నెల రోజులు.